నేను ఈ మధ్య ఏదైనా కొత్త విషయం నేర్చుకున్నాను అంటే ఇదిగోండి ఇట్లాగా దూదితో మంచిగా మాలనైతే ప్రిపేర్ చేయడం నేర్చుకున్నాను.
ముందుగా
కొంచెము పసుపు, కుంకుమ, పాలని ప్లేట్లోకి కలుపుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు దూదిని తీసుకొని దూదిని నేను చూపించినట్లుగా మరీ లావుగా కాకుండా పలుచగా కాకుండా ఇట్లాగా మీడియం సైజులో తీసుకొని లైట్గా ప్రెస్ చేస్తూ రోల్ చేయాలి. ఇక్కడ నేను చూపించినట్లుగా టూ ఫింగర్స్ హెల్ప్తో మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ ఇట్లాగా నలుపుకుంటూ మనము ఎంత దండైతే కావాలో అంత కాటన్ని కింద కింద యాడ్ చేసుకుంటూ మనము పొడవుగా చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. నాకైతే కరెక్ట్గా ఇంతైతే సరిపోతుంది. ఇది నేను తులసి చెట్టు కోసం తయారు చేస్తున్నాను. ఇట్లాగా లైట్గా ప్రెస్ చేసుకుంటూ కొంచెం సాగుతూ ఇట్లా చేసుకున్నారు అంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా ఫైనల్గా దీని చుట్టూరు కూడా నేను ముందుగా పసుపు కుంకుమని కలిపి పెట్టుకున్నాను కదా, దాన్ని ఈ టూ ఫింగర్స్ హెల్ప్తో మనమైతే చక్కగా ఇట్లాగా తయారు చేయడమే. రెండు వేలతో మనం చక్కగా కళ్యాణం రోజున తులసి చెట్టుకి వస్త్రం వేయటానికి ఇట్లా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
తులసి.
నేను చూపించినట్లుగా కొంచెం పసుపు ముద్దని ఇట్లాగా కాటన్కి స్టార్టింగ్లో పెట్టి తులసి చెట్టుకి పెట్టేశారు అంటే చక్కగా నిలిచిద్ది అనమాట. మీకు నచ్చితే డెఫినెట్గా ఉపయోగపడే వాళ్ళకి షేర్ చేయండి.